షుగరు, బీపీ ప్రతి ఒక్కరు అంటే చాలా పర్సంటేజ్ ఎక్కువ మందికి ఈ షుగర్ ఉంది, బీపీ ఉంది. కాబట్టి ఈ షుగర్ కూడా ఇప్పుడు ఇదివరకు చెప్పాము, గతంలో కూడా చెప్పాము. పటిక, పటిక అంటే సౌరాష్ట్ర అంటారు. ఈ పటికను శుద్ధి చేసుకోవాలి అంటే మెత్తగా దంచి పెనం మీద పెడితే, వేడి చేస్తే నీళ్ళు ఇలా కరిగిపోతుంది. ఆ కరిగిపోయిన దాన్ని మళ్ళీ దింపి పెడితే గడ్డ కడుతుంది. ఆ గడ్డను పొడి చేసుకోవాలి. ఆ పొడి చేసుకొని చిటికెడు పొడి రోజు అంటే ఒక ఐదు గ్రాములు అటు ఇటు వెన్న, ఆ వెన్నలో గుంత చేసి అందులో వేసి దాన్ని ఉండ చేసి అంటే మాత్రలాగా చేసి మింగేయాలి. కలిపి తినకూడదు, నోరు చెడిపోతుంది. దాని లోపల పెట్టి ఇది మాటు పెట్టినట్టు అనమాట. ఇది వెన్న మాటు పెట్టి అది మింగాలి. అట్లా మింగితే నెల రెండు నెలలు చాలు, మళ్ళా జీవితంలో షుగర్ ఉండదు మీకు. షుగర్ ఉండదంటే కంట్రోల్ అవుతుంది. ఇది ఇది గ్యారంటీ. చూడండి, మీరు అనుభవంగా తిని చూడండి, చాలామందికి ఇచ్చినా వందలాది వేల మంది నయమవుతుంది అట్లా. కాబట్టి షుగరు అది లైఫ్ లాంగ్ ఉంటుంది ఎవడు చెప్తాడు? లైఫ్ లాంగ్ ఏం ఉండదు, ఇది వాడండి. లేదా దానికి మళ్ళీ కొన్ని ఈ దినుసుల చెట్ల మూలిగా దినుసులు కొన్ని ఉన్నాయి, దాంతో క్యాప్సూల్లో పెట్టి ఇస్తాం, అది కూడా వాడచ్చు, దాంతో కూడా తగ్గుతుంది. కాబట్టి తగ్గదు అనేది క్వశ్చనే లేదు, ఏ రోగమైనా తగ్గుతుంది. ఆయుష్ అనేది ఉండాలి మనిషికి. ఆయుష్ అనేది ఉంటే ఏ రోగం, క్యాన్సర్ కాదు, దాని తాత కానీ ఏదైనా తగ్గుతుంది. తగ్గడానికి ఆయుర్వేదంలో మందులు ఉన్నాయి, ఔషధాలు కావాల్సిన మందులు ఏ టు జెడ్ ఆయుష్ను పోసేట్లు ఉన్నాయి. ఎటువంటి ప్రమాదకరమైన వ్యాధి అయినా కూడా తగ్గడానికి అవకాశం ఉంది. ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ అని మా దగ్గరికి ఎంతోమంది వస్తారు, ఏమీ లేదు, చెట్టు, ఆ చెట్టు చెట్టు ఆకుతో తెచ్చి దాన్ని నూరి అందులో కాస్త నెయ్యి వేసి కలిపి నూరి ఆ గడ్డల మీద కడితే బ్రెస్ట్ క్యాన్సర్ కాదు ఏ క్యాన్సర్ అయినా పోతుంది, కట్టు కట్టాల తగ్గిపోతుంది, దానికి పోదనే క్వశ్చనే లేదు. కాబట్టి ఇటువంటివన్నీ కూడా సింపుల్గా మీరు ఈ పుస్తకంలో చూసి చదువుకోవచ్చు, లేకపోతే మీకు చెప్పినవన్నీ జ్ఞాపకం పెట్టుకొని మీరు ఈ రకంగా చేసి ఇట్లా ఉపయోగించుకోవచ్చు. ఇంకా లాస్ట్ ఒకటి, వెంట్రుకలు. తొందరగా వెంట్రుకలు తెల్లగైపోతున్నాయంటే మన తినే పదార్థాల్లో కూడా కొన్ని దోషాలు ఉన్నాయి. ఆ దోషాల వల్ల ఇవి జరుగుతుంటాయి. కానీ దానికి మీరు ఏం లేదు, చిన్న వయసులో ఉంటే, పెద్దవాళ్ళకు తెల్ల వెంట్రుకలు వస్తే ఇంకా వాళ్ళు వదిలేయండి. చిన్న వయసు వాళ్ళు అంటే ఇరవై తర్వాత, ముప్పై తర్వాత, నలభై తర్వాత వచ్చే వాళ్ళకి మాత్రం చెప్తున్నా. వీళ్ళంతా ఏం చేయాల, ఉమ్మిత్తాకు ఉమ్మితో పచ్చి తెచ్చి నూరుకొని నెత్తి పట్టించుకోవాలి. రాత్రిపూట ఒక గుడ్డ చుట్టాలి, తెల్లవారి స్నా తలంటి స్నానం చేసుకోవాలి. ఈ రకంగా వారంలో ఒక రెండు మూడు రోజులు లేకపోతే ఒక వారం కంటిన్యూగా చేయాలి. ఇట్లా చేసుకుంటే ఎంటుకలు రాలిపోవు, తర్వాత ఉన్న ఎంటుకలు తెల్లగావు. కాబట్టి ఇది మాత్రం చాలా సులభం. అది కాకపోతే ఆయిల్ హెయిర్ ఆయిల్ చేసుకోవచ్చు. ఏది హెయిర్ ఆయిల్ కరక్కాయ, తర్వాత గుంటగలగర ఆకు పసరు, తర్వాత రోజా పూలు, రోజా పూలు, తర్వాత మకరందాలు, ఇటువంటి పూలు ఇవి ఇవన్నీ కూడా కలిపి ఒక ఇది ఒక ఫార్ములా. ఇది చేయడం మీకు కాస్త ఇబ్బంది, కాస్త మా దగ్గరికి వస్తే ఆయిల్ ఇస్తాం మేము. వెంట్రుకలు రాలిపోకుండా, తెల్లగా కాకుండా కాదు, రాలిపోకుండా ఉన్న ఎంట్రుకలు ఉండేటట్టు అది ఇస్తాం. దానికి ఆయిల్ అయితే మా దగ్గర ఉంది. సింపుల్గా సులభంగా మీరు అన్నీ వాడుకొని ఈ చిన్న చిన్న రోగాలకు హాస్పిటల్కి వెళ్ళే అవసరం లేకుండా మీరు ఇంట్లో పిల్లలకు పెద్దలకు అందరూ వాడుకొని మీరు సుఖపడాలని, మీ ఎలాంటి కష్టం రాకుండా అనారోగ్యం కలగకుండా అమ్మవారు రాజరాజేశ్వరి అమ్మవారు మిమ్మల్ని కాపాడాలని కోరుతూ విరమించుకుంటున్నాను.